ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పి మాయం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ వన్ ట్రిపుల్ ఫైవ్ వన్ డబల్ ఫైవ్ సిక్స్ త్రీ నమస్కారం అండి అయితే ఆయుర్వేదంలో ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ ఉంటారు మన భారతదేశంలో కాకుండా విదేశాల్లో కూడా చాలా డిమాండ్ ఉంది త్రిఫల చూర్ణం అని చెప్తూ ఉంటారు అసలు ఏంటి త్రిఫల చూర్ణం ఏంటి ఎలా తయారు చేస్తారు ఎలాంటి ఆరోగ్యకర ప్రయోజనాలు ఉంటాయి దీన్ని యూస్ చేయడం వల్ల పేర్లో ఉంది కదమ్మా త్రిఫల త్రీ అంటే మూడమ్మా ఫలాలు అంటే ఫలాలు అంటే ఈ మూడు రకాలైనటువంటి ఈ ఫలాలు ఎండబెట్టేసేసి ఆ యొక్క పైపెచ్చులను కలిపి తయారు చేసినటువంటి పౌడర్ ఏదైతే ఉందో దాన్ని త్రిఫల చూర్ణం అమ్మా సో ఆ మూడు రకాలైన ఫలాలు అంటే కరకాయ పెచ్చులు తానికాయ పెచ్చులు ఉసిరికాయ పెచ్చులు అమ్మా ఈ మూడు కలిపి తయారు చేసిన పౌడరే త్రిఫల చూర్ణం అమ్మా తాని తానికాయ తాండ్రకాయ అని చెప్పేసి కూడా కొంతమంది అంటుంటారు లేదమ్మా తాటికాయ అంటే లావటమ్మ తాటి ముంజలు తానికాయ లేకపోతే తాండ్రకాయ అని చెప్పి చెప్తుంటారు అమ్మా సన్న సన్న కాయలు సన్నగా ఉంటాయి మనకు మార్కెట్ దొరుకుతాయి మనకు పౌడర్ కూడా దొరుకుతుందమ్మా అమ్మా ఆ మూడు పదార్థాలు కలిపి తయారు చేసినటువంటిదే త్రిఫలచూర్ణము ఈ రోజులమ్మా చీటికి మాటికి జబ్బులు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది అంటే వ్యాధి నిరోధక శక్తి రెసిస్టెన్స్ పవర్ ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉండడం వల్లనే చిన్న చితక జబ్బులు వస్తున్నాయి వచ్చిన తర్వాత కూడా త్వరగా తగ్గకుండా ఉన్నాయమ్మా మీరు గమనించండి పూర్వకాలం మన పెద్దలకు ఏదన్నా జబ్బులు వాళ్ళకి రావడం తక్కువ అథవా ఏదైనా వచ్చినా ఏదో కొన్నాళ్ళు బాధ పెట్టేసి మళ్ళీ వెంటనే వాళ్ళు ఆరోగ్యం కోలు ఆరోగ్యాన్ని తెచ్చుకునేవాళ్ళు మంచి ఆరోగ్యం వచ్చేది త్వరగా కోరుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది ఈ రోజుల్లో మరి మందులు వాడకం ఎక్కువైపోయింది జాగ్రత్తలు ఎక్కువైపోయింది అయినా వాళ్ళతో పోల్చుకుంటే ఎంత త్వరగా మనం కోలుకోలేకపోతున్నాం అమ్మ చిన్న చిన్న జబ్బులు కూడా తట్టుకోలేకపోతున్నాం సో రెసిస్టెన్స్ పవర్ తక్కువైపోతుంది మా పూర్వకాలం జనరేషన్తో పోల్చుకునే కొద్ది క్రమక్రమంగా జనరేషన్ ఇదే కొద్ది కూడా రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోతుంది సో అందరికీ ఉపయోగపడుతూ రెసిడెన్స్ పవర్ను పెంచేందుకు ఈ త్రిఫల చూర్ణం చాలా చక్కగా పనిచేస్తుంది అమ్మా ఇది రీసెర్చ్ పరిశోధనలు కూడా ప్రూవ్ అయింది కాబట్టి రెస్టిరెన్స్ పవర్ పెరిగేదానికి త్రిఫల చూర్ణాన్ని ఎలా వాడుకోవాలంటే మా మనకు మార్కెట్లో కూడా దొరుకుతున్నామా ఓన్గా అయినా తయారు చేసుకోవచ్చు లేకపోతే ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి త్రిఫల చూర్ణాన్ని మనం విచారించి ఏమా తెచ్చుకొని వాడుకున్నా సరిపోతుంది త్రిఫల చూర్ణాన్ని రోజు హాఫ్ టీ స్పూన్ పౌడరు ఒక యాభై ఎంఎల్ కానీ హండ్రెడ్ నీళ్ళతో కానీ లేకపోతే తగినంత తేనెతో కానీ లేకపోతే పాలతో కానీ మజ్జిగతో కానీ ఇలా వీలైతే ఎలాగమ్మా ఇప్పుడు ఉదాహరణకి సమ్మర్లో అయితే ఏదైనా మజ్జిగతో తీసుకోవచ్చు వింటర్ సీజన్లో అయితే తేనెతో తీసుకోవచ్చు లేదు రెగ్యులర్గా సంవత్సరం ఇప్పుడు మనం ఏదైనా వాడుకోవాలనుకున్నప్పుడు వాటర్తో తీసుకోవచ్చు ఇలా వీలైతే తీసుకోవచ్చ జస్ట్ హాఫ్ టీ స్పూన్ రోజు ఒకసారి తీసుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి వ్యాధి నోషి పెరుగుతుంది సంవత్సరానికి కనీసం ఒక నెలపాటు వాడుకోవడం వల్ల ఆ సంవత్సరం అంతా బాగా హెల్తీగా ఆరోగ్యంగా ఆనందంగా హుషారుగా ఉల్లాసంగా ఎలాంటి జబ్బులు రాకుండా ఉండేందుకు కూడా ఇది కాపాడుతుందమ్మా వచ్చినటువంటి జబ్బులు కూడా ప్రమాదకరంగా మారకుండా ఉండేందుకు కూడా త్రిపులచూర్ణం కాపాడుతుంది అంటే సంవత్సరానికి మన ఆరోగ్య పరిరక్షణ నిమిత్తం మనం ఒక్క నెల కేటాయించాలమ్మా అది ఒక్కసారి ఏదో ఒకసారి వాడుకోవడం వల్ల ఈ యొక్క సంవత్సరం అంతా ఇది కాపాడుతుందమ్మా అందుకే ఇప్పుడు కరకాయ ఇలాంటివన్నీ చక్కగా అమ్మా అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అది జనరల్గా వ్యాధి నిరోస పెరిగేందుకు అదేవిధంగా రక్తలేమి అమ్మా హిమోగ్లోబిన్ తక్కువ ఉండి రక్తలేమితే చాలామంది బాధపడుతుంటారు అనీమియా అంటుంటారు అనమాట ఈ రక్తలేమి అంటే ఈ యొక్క ఐరన్ శాతం బాగా వృద్ధి చెంది ఆ రక్తలేమి సమస్య తగ్గిపోయేందుకు ఈ త్రిఫుల చూర్ణం చాలా పాపం చేస్తుందమ్మా చాలా ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది ఎగ్జాక్ట్లీ సి విటమిన్ ఉంది కదమ్మా సి విటమిన్ ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థం ఉన్నటువంటి పోషక ఐరన్ను పోషకాంశాలు ఉన్నటువంటి ఐరన్ను బాగా గ్రహించేటువంటి శక్తి ఈ సి విటమిన్ ద్వారా కలుగుతుందమ్మా సో సరే కరెక్ట్ తేనికాయలు కూడా ఉపయోగపడతాయి అమ్మా దీనికోసం దీనితో పాటు మనం బెల్లం కూడా యాడ్ చేస్తాం అమ్మా సో త్రిఫలచూర్ణం వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ సో టోటల్ టూ హండ్రెడ్ గ్రామ్స్ అవుతుంది అంత కలిపి మిక్సీలో వేసేసి ఒక నిల్వ ఉంచుకొని రోజు ఒక హాఫ్ టీ స్పూన్ మార్నింగ్ హాఫ్ టీ స్పూన్ నైటు ఒక కప్ ఆఫ్ వాటర్లో కలుపుకొని తీసుకోవడం వల్ల లేకపోతే మిల్క్లో కూడా కలిపి తీసుకోవచ్చు అమ్మా తీసుకోవడం వల్ల చాలా ఫాస్ట్గా బ్లడ్ ఇంప్రూవ్మెంట్ వస్తుందమ్మా సో ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడుకోవడం వల్ల కొంతమందికి ఏం జరుగుతుంటమ్మా ఈ ఐరన్ ట్యాబ్లెట్స్ కానీ ఐరన్ సిరప్స్ కానీ వాడుకోవడం వల్ల ఆకలి తగ్గిపోవడము మోషన్ సరిగ్గా రాకపోవడము కాళ్ళు చేతులు నొప్పులుగా ఉండడము తర్వాత కడుపు ఉబ్బరంగా ఉండడము తర్వాత మోషన్లో కూడా కొంచెం బ్లాక్ కలర్ రావడము ఇలాంటి కొంతమందికి సైడ్ ఎఫెక్ట్స్ కలుగుతుంటాయమ్మా సో నాలుగు నోట్లు నీళ్లు ఊడుతుండడము ఈ ఈ మందు వల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదమ్మా అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి సో ఈ పద్ధతులు వాడుకోవడం వల్ల బ్లడ్ ఇంప్రూవ్మెంట్ బాగా జరుగుతుందమ్మా ఒక షుగర్ పేషెంట్స్ కొంచెం మరీ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళతో కాకుండా మిగతా వాళ్ళందరూ ఇది వాడుకోవచ్చు సో ఎక్కువ రోజులు వాడినా ఏం కాదమ్మా చాలా త్వరగా రిజల్ట్ వస్తుందమ్మా సో రెసిస్టెన్స్ బాగును పెరగడమే కాకుండా బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అది కూడా ఉపయోగపడుతుంది తర్వాత ఈ రోజుల్లో వివిధ రకాల కారణాల వల్ల మానసిక ఒత్తిడి వల్ల వాళ్ళు తీసుకునే ఆహార పదార్థాల వల్ల వాతావరణ కాలుష్యం వల్ల అనేక రకాల కారణం వల్ల మెదడుకు సంబంధించిన జబ్బులు వస్తున్నాయమ్మా ఎరాలసిస్ పక్షవాతం రావడము తర్వాత జ్ఞాపక శక్తి కోల్పోయేటువంటి పరిస్థితి రావడము దాన్ని ఆల్జిమర్స్ అంటారు అమ్మా అదేవిధంగా పార్కిన్సన్స్ వ్యాధి అంటే వణకడం వణుకుడు జబ్బు కూడా ఎక్కువ మందికి వస్తుందమ్మా సో ఈ జబ్బులు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది ఇలాంటి సందర్భాలలో మరి వైద్యులు సూచించిన మేరకు ఆయా ఔషధాలు వాడుకుంటూ కూడా ఇప్పుడు త్రిఫల చూర్ణాన్ని మనం చక్కగా సద్వినియోగం చేసుకున్నట్లయితే ఆ యొక్క ఔషధాల యొక్క డోస్ తగ్గిపోతుంది ఆ యొక్క ఔషధాల యొక్క సైడ్ ఎఫెక్ట్స్ తగ్గిపోతాయి మనిషి త్వరగా రికవర్ అయిపోతాడు ఉన్నటువంటి వ్యాధులు కూడా త్వరగా పెరగకుండా ఉంటాయి అన్నమాట మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి దీనివల్ల సో ఎలా వాడుకోవాలంటే మా చూర్ణం ఒక ముప్పై గ్రాములు పసుపు పసుపు కొమ్మలు దంచి పౌడర్ చేసుకుని ఒక పది గ్రాములు వచ్చ చూర్ణం పది గ్రాములు అమ్మా త్రిఫల చూర్ణం ముప్పై పసుపు పది గ్రాములు వచ వచ అంటే తెలుసు కదమ్మా వచ్చా వచ్చ అంటారమ్మా చిన్నపిల్లలకి వచ్చద ఉగ్గు ఉగ్గు వస్తూ ఉంటారు అమ్మా కొమ్మల సువాసన భరితంగా ఉంటుంది వచ అంటారమ్మా వచ వచ పూర్వకాలం మన పెద్దలంతా చిన్నపిల్లలకి ఎక్కువ వాడేవాళ్ళు మంచి బాగా మాటలు వస్తాయి స్పష్టంగా మాటలు వస్తాయి చిన్న వయసును బాగా మాట్లాడతారన్న ఉద్దేశంతో నత్తి లేకుండా అరగదీసి చనవాళ్ళు అరగదీసి తాపేవాళ్ళమ్మా సో మెదడుకు సంబంధించినటువంటి జబ్బులలో ఈ వస చాలా బాగా పనిచేస్తుంది అమ్మా సో ఈ మూడు కలిపేసేసి ఉదయం ఒక గ్రాము సాయంత్రం ఒక గ్రాము ఎక్కువ వాడకూడదు అమ్మా ఇది పవర్ ఎక్కువ ఉంటుంది కాస్త తేనెతో కానీ లేకపోతే పాలతో కానీ వాటర్తో కానీ ఎలాగైనా వాడుకోవచ్చు అమ్మా ఈ మూడు వాటిల్లో ఎలాగైనా సరే కలుపుకొని రోజు ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి చేయించడం వల్ల నేను చెప్పినటువంటి ఈ సమస్యలన్నీ తగ్గిపోతాయి అమ్మా సో ఈ యొక్క త్రిఫల చూర్ణాన్ని ఈ పద్ధతిలో మనం వాడుకోవచ్చు లేకపోతే ఈ మధ్యకాలంలో మరి వివిధ రకాలైన కారణాల వల్ల శాస్త్ర సాంకేతిక రంగాలు బాగా పురోభివృద్ధి చెందుతున్నాయి కాబట్టి ఈ త్రిఫురచూర్ణాన్ని క్యాప్సూల్స్ రూపంలో తర్వాత ట్యాబ్లెట్స్ రూపంలో కూడా మనకు మార్కెటైజ్ చేసి అమ్ముతూ ఉన్నారమ్మా సో ఇవి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేసి స్టాండర్డ్గా తయారు చేసేటువంటి కంపెనీ వాళ్ళు ఉన్నారు అవి ఏదన్నా విచారించేసేసి ఆ పద్ధతిలో అవి వాడుకోవడం వల్ల కూడా మంచి ఫలితాలు కలుగుతాయి అమ్మా ఇప్పుడు నేను చెప్పింది అంటే హోమ్ రెమెడీ చాలా గన్ షార్ట్ మెడిసిన్స్ ఈ పద్ధతిలో వాడుకోవచ్చు లేకపోతే మనకు మార్కెట్లో దొరికే కూడా బాగా అమ్మా పద్ధతి ప్రకారం మనం కనుక్కొని బాగా ప్రిపేర్ చేసేటువంటి వాళ్ళు స్టాండర్డ్గా ప్రిపేర్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారు అటువంటి కంపెనీస్ సంబంధించిన మెడిసిన్స్ వాడితే సరిపోతుంది ఈ త్రిఫల ఘృతం తయారు చేస్తారు ఒక రకమైన నెయ్యి తయారు చేస్తారు తర్వాత త్రిఫలతో ఒక టానిక్ తయారు చేస్తారు ఇట్లా వివిధ రకాలైనటువంటి పదార్థ త్రిఫల లేఖ్యం తయారు చేస్తారు రకరకాల మందులు కూడా తయారు చేస్తారమ్మా సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి ముందు ముందు వచ్చేటువంటి వీడియోస్ లో వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను చెప్తాను ఓకే చాలా మంచి విషయాలు చెప్పారండి ధన్యవాదాలు